హాయ్ అండి, మనం బ్లౌజ్ను 10 మినిట్స్లో ఎలా కట్ చేసుకోవచ్చో చూడండి. ఈ వీడియో Biginners కి చాలా హెల్ప్ అవుతుంది. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బ్లౌజ్ పీస్ను ఫోల్డ్ చేసి వేసుకోండి. కింది భాగాన హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా స్కేల్ తోటి ఒక స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. కిందల ఏమన్నా ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని టేపుకి పైన ఒక స్టీల్ది ఉంటుంది, దాన్ని వదిలేసి మార్కింగ్ చేసుకోండి. అది వదిలేసి షోల్డర్ దగ్గర నుండి కింద నడుం భాగానికి ఎంత ఉందో చూసుకోండి. నేను చూస్తున్నది అయితే 15.5 ఇంచెస్ ఉన్నది. 15.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఆ స్టీల్ వదిలేసిన హాఫ్ ఇంచ్ అనేది ఇప్పుడు మనకు షోల్డర్లో యాడ్ అవుతుంది. అది మార్కింగ్ చేసుకోవాలి, ఇది మార్కింగ్ చేసుకోవాలి, రెండు స్కేల్తో మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మనం తనది బ్రాడ్గా ఉంది కాబట్టి 6 ఇంచెస్ పెట్టుకున్నాము. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి అయితే 5.5 సరిపోతుంది, లేదంటే 5.25 పెట్టుకోండి. షోల్డర్ వచ్చేసేమో 6 ఇంచెస్ అలా మనం సైజులను బట్టి పెట్టేసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసేమో 6 ఇంచెస్ పెట్టుకోవాలి. అది కూడా బ్రాడ్ ఉన్న వాళ్ళకి 6, చాలా సన్నగా ఉన్న వాళ్ళకి 5.5 పెట్టుకోండి. దాదాపు అయితే 6 పెట్టుకుంటే ముడతలు లేకుండా ఉంటుంది. షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ ఏమో 6 ఇంచెస్ తీసుకోండి. మనకు అలాగే చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. చెస్ట్ వచ్చేసేమో 38 అండ్ 9.5 వస్తుంది. 9.5 మార్కింగ్ చేసుకోవాలి. 9.5 దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. ప్లస్ మళ్ళీ నడుము దగ్గరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ తగ్గుతుంది, అంటే 9 ఇంచెసే మార్కింగ్ చేసుకోవాలి. 9 ఇంచెస్ ఇలా చూడండి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకోండి. ఇప్పుడు ఆమ్ ఉంది చంక రౌండ్, మనకు చంక రౌండ్ దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని రౌండ్ తీస్తే మనకు వెనక సైడు ఏ ముడతలు లేకుండా ఉంటుంది. ఫ్రంట్ కూడా అలాగే మంచిగా ముడతలు లేకుండా నీట్గా ఇట్లా బుగ్గలా రాకుండా ఉంటుంది. అది ఉండడం కోసమే 1 ఇంచే పెట్టుకోండి. నెక్స్ట్ నడుం దగ్గర నుండి, నడుం దగ్గర ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలేసినాం కదా, అక్కడ నుండి మార్కింగ్ చేసుకొని మనం ఆది బ్లౌజ్ తీసుకొని కింద కప్పు పెట్టుకోండి. ఆ కప్పు కూడా నెక్ వరకు ఒకటి ఎక్స్ట్రా ఖర్చు కోసం కొంచెం ఒక పావు ఇంచు మార్కింగ్ చేసుకోండి. అలాగే షోల్డర్ దగ్గర వచ్చేసేమో నెక్ పావుదొక 3 పెట్టుకోండి. కిందికి వచ్చేసరికి 3 పెట్టుకోండి. 3 ఇంచులు పెట్టుకున్నాం అనుకో కొంచెం క్రాస్లో వస్తుంది. మనం దాన్ని మళ్ళీ సేమ్ హాఫ్ ఇంచు రౌండ్ గీసేసుకుంటే సేమ్ you షేప్లో వస్తుంది. జస్ట్ ఎంత కొంచెం తేడాతోటి ఇట్లా మనం రౌండ్ చేసుకోండి, సేమ్ ఇలా నేను చూపించినట్టుగా. అలా చేసుకున్నామంటే కరెక్ట్ యూ షేప్ అనేది వస్తుంది. మనం ఇలా వచ్చిన తర్వాత ఇదంతా చూసి కట్ చేసిన తర్వాత మళ్ళీ కట్ చేసుకున్నాక మనం ఆది బ్లౌజ్తో చూసుకోవడం తెలియదు. కరెక్ట్ ఎలా చూసుకోవాలని అంటే ఆది బ్లౌజ్ను రెండు మడతలుగా వేసి ఆ నెక్ను ఒక దగ్గరగా చేసి క్లాత్ మీద వేసి చూసుకోండి, వచ్చిందా లేదా, నెక్ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చూసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా చూడండి, నేను చేసింది కరెక్ట్గా వచ్చింది చూడండి, అలా చూసుకోండి. అలా చూసుకుంటే మనకు నెక్ అనేది మనకు ఎక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఎక్కువ అయిపోయింది అనుకో జారుతుంది, తక్కువ అయిందేమో అనుకో టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. అలా ఉండకుండా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకోండి. చుట్టూ మనం గీసిన విధంగా వెనక పార్ట్ను కట్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్నగా టిప్స్ పాటిస్తే ఈజీగా కటింగ్ అయిపోతుంది. ఇది ఆది బ్లౌజ్ తోటి, ఆది బ్లౌజ్ లేకుండా కూడా కట్ చేసుకోవచ్చు. అది ఎలానో నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఇది చూడండి. ఇప్పుడు నేను కట్ చేసిన తర్వాత మీకు మంచిగా యూ షేప్ వస్తుంది చూడండి. ఆ తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి. ముందు పాటు తీసుకున్నాం అనుకో హ్యాండ్స్కి తీయడం కష్టమవుతుంది. అది Biginners వాళ్ళకి. ఆటోమేటిక్గా ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకంటే ఎలా తీసుకున్నా కూడా వాళ్ళకి అర్థమైపోద్ది కాబట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించినట్టుగా మళ్ళీ సేమ్ క్లాత్ను కింద హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోండి. 4 మన హ్యాండ్స్ అనేది రెండు హ్యాండ్స్ కావాలంటే 4 మడతలు వేసుకోవాలి. కిందల ఫస్ట్ మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకోండి, లేదంటే మార్కింగ్ చేసుకో ముందుకైనా ఫోల్డ్ చేసుకునైనా మార్కింగ్ చేసుకోవచ్చు.
తర్వాత మనం ఇంకొకటి కూడా చూడాలి. ఫోల్డ్ చేసినాక కింది భాగము పై భాగము ఉంటాయి కదా, అవి రెండు కూడా సమానంగా పట్టుకుంటే ఎడ్జ్లో మనకు ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉన్నదా తెలిసిపోతుంది. అలా ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఎలానో చూడండి, నేను కట్ చేస్తున్నాను. సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత మనం ఆది బ్లౌజ్ని తీసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి. కింద లూజ్ చూసుకొని అదే లూజును మళ్ళీ సేమ్ క్లాత్ మీద వేసి లూజు రెండు మడతలుగా పట్టుకొని, హ్యాండ్ లూజ్ను రెండు మడతలుగా పట్టుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే పొడవును పట్టుకొని ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఆ పొడవు దగ్గర నుండి షోల్డర్, ఆ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఆర్మ్ లూజ్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. అది ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్కి కింది భాగాన ఉండే క్లాత్ కూడా సేమ్ నేను చూపిస్తున్నట్టుగా కింద నుంచి ఒక పై వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఎలానో చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. ఆ డౌన్లకి స్కేల్స్ అలాంటివి పెట్టుకొని చేసుకోవచ్చు. అంత రిస్క్ అవుతుంది, మాకు అర్థం కావట్లేదు, స్కేల్ ఎట్లా పెట్టాలో తెలియట్లేదు అనుకునే వాళ్ళు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం చంక లూజ్ దగ్గర మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం పడాలి కదా, క్లాత్ కిందల ఉంది కానీ పైన లేదు కదా. కిందలేమో ఒక ఖర్చు పెట్టుకోండి, పైన షోల్డర్ దగ్గర కూడా ఒక ఖర్చు పెట్టుకోండి. ఆ ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేది నేను ఎలా అనేది నేను చెప్తాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలి అంటే, హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఉంటుంది కదా క్లాత్, మళ్ళీ ఆ ఓపెన్ అనేది రెండు రెండు ఓపెన్స్ ఉంటాయి క్లాత్కి, రెండు వైపులు ఉంటుంది. అది మన సైడ్ పెట్టుకోవాలి, మనకి ఎదురుగా మనకు అవైలబుల్గా ఉండేటట్టు. హ్యాండ్స్ తీసిందేమో మనకు రైట్ సైడ్లో ఉండాలి, బ్యాక్ పార్ట్ తీసిందేమో లెఫ్ట్ సైడ్లో ఉండాలి. సేమ్ నేను చూపిస్తున్నట్టుగా వేసుకోండి. మీరు ఎలా కూర్చున్నా మీ క్లాత్ అనేది మీకు ఎదురుగా ఉండేటట్టుగా ఉండాలి. మీరు ఏ వైపు కూర్చున్నా కూడా అలానే ఉండాలి. ఫస్ట్ ఏమో వెనక పట్టు తీసేటప్పుడేమో మీకు ఆ ఓపెన్ అనేదేమో ముందు వైపు ఉండాలి, జాయింట్ అనేదేమో మీ వైపు ఉండాలి. అలా ఉండడం ఉంటే మనకు బ్యాక్ పార్ట్ ఈజీ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ ఏమో ఓపెన్ అనేది మన సైడ్ ఉండాలి, జాయింట్ అనేదేమో అవతల సైడ్ ఉండాలి. అలా చూసుకోండి. హ్యాండ్స్ తీసిన క్లాత్ ఉంటుంది, తీసిన సైడ్ ఏమో మీకు రైట్ సైడ్ వస్తుంది, వెనక పట్టు తీసిందేమో లెఫ్ట్ సైడ్ వస్తుంది. చూసుకోండి ఒకసారి. చంకలు దగ్గర నుండి కింద షేప్ బెల్ట్ వరకు ఒక మార్కింగ్ ఉంటుంది, అవి చూసుకొని అక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోండి. పైన కూడా ఒక ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలేసుకోవాలి. మళ్ళీ కిందికి వచ్చేసరికి కరెక్ట్ మార్కింగ్ పెట్టి ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా పెట్టుకోవాలి.
అలాగే ముందు నెక్ అనేది మనకు ఆ నెక్ పైన షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు మందం వదిలేసి అక్కడి నుండి మనం ఏం చేయాలంటే వెనుక పార్ట్ ఉంటుంది కదా, దానికి స్ట్రైట్గా చూసుకొని మనం అలా నేను చూపిస్తున్నట్టుగా ఒక వంకలాగా దాన్ని ఇట్లా చూసుకొని అక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు సేమ్ మళ్ళీ అక్కడ నుండి షేప్ బెల్ట్ వరకు చూసుకోవాలి. అక్కడ ఒక మార్కింగ్, అక్కడ కొంచెం ఖర్చు కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అది నెక్ రౌండ్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసి దానికి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని మళ్ళీ దాని పక్కన ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ గీయండి. అవన్నీ కలుపుతూ ఈ కింద పార్ట్ ఆ ముందు ఉక్సు పార్టుకును సైడ్లకి రెండు కలుపుతూ ఒక లైన్ గీయండి. పైన నెక్ను గీసుకోండి. పైన నెక్ ఫ్రంట్ నెక్ అనేది కొంచెం వంకగా గీయండి. వంకర గీస్తే మనకు ముందు వచ్చేసరికి రౌండ్గా వస్తుంది. ఎక్కడ అంటే మనకు ఆమ్ లూజ్ ఉంటుంది కదా, ఆ పార్ట్ దగ్గర ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఆ పార్ట్ దగ్గర ఉంటుంది. సేమ్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా సింపుల్గా ఒక రౌండ్ గీసేసుకోండి. మీకు ఇలా కూడా అర్థమవుతలేదంటే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్థం కాని వాళ్ళు నాకు కామెంట్ చేయండి, ఇంకా అర్థం కాలేదు అని నాకు కామెంట్ చేయండి. చేస్తే నేను పూర్తిగా కొలతలతో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మెజర్మెంట్ అంటే ఆది బ్లౌజ్ లేకుండా ఉన్నప్పుడు చెప్తాను. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర కొంచెం నెక్ వైపు, ముందు నెక్ వైపు కొంచెం డౌన్ చేసి కట్ చేసుకోండి, ఎందుకంటే షోల్డర్ జారకుండా ఉంటుంది మనకు. ఇలా మొత్తం రౌండ్ ముందు ఉక్సుల పట్టి దగ్గర సైడ్కి మొత్తం కట్ చేసుకోండి. ఇప్పుడు ఆమ్ దగ్గర, ఆమ్ లూజ్ దగ్గర ఆ రౌండ్ దగ్గర ఒక పీస్ వస్తుంది చూడండి. కట్ చేస్తూ ఉంటే ఆ పీస్ అనేది మనకి ఇప్పుడు యూజ్ అవుతుంది. నేను చెప్తాను చూడండి, అది ఎలానో చూడండి. అగో చూడండి, దాన్ని ఫోల్డ్ చేసి కట్ చేసుకోండి. సేమ్ అలానే ఫోల్డింగ్ చేసి కట్ చేసుకోండి. కొంచెం క్రాస్లో కట్ చేసుకోండి మనకి, ఎందుకంటే హ్యాండ్స్కి కూడా మనకి ఇక్కడ క్రాస్ ఉంటుంది కాబట్టి అది కొంచెం క్రాస్ చేసి కట్ చేసుకోండి. అదిగో నేను చూపించాను కదా, సేమ్ అదే విధంగా వేసుకుంటే జాయింటింగ్ అనేది వేరే ఎక్కడో తీయాల్సిన అవసరం లేదు. ఇది ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. మీకు ఎక్కడో క్లాత్ లేదు కదా
అని టెన్షన్ అస్సలే ఉండదు. ఇట్లా తీసుకోండి, సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ తయారు చేసుకుందాం. షేప్ బెల్ట్లేమో ఒక సైడ్ ఒక పార్ట్, ఒక సైడ్ ఒక పార్ట్, రెండు రెండు పీసులుగా కట్ చేసుకోండి. అది ఎంత కొలత అయింది, ఎంత పెట్టాలి ఏందనేది
చెప్తాను.
2.5 ఒక వైపు ఉండాలి, 2 ఇంచులు ఒక వైపు ఉండేట్టుగా, మధ్యలోకి వచ్చేసరికి 2 ఇంచులు, ఒక సైడ్ ఏమో 2.5, ఒక సైడ్ ఏమో 2 ఇంచులు అలా వచ్చేటట్టు మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. ఈజీగా అయిపోతుంది. బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఇంతే, చాలా సింపుల్గా ఉంది కదా. Thank you for watching.